అయ్యగారు రండి. అయ్యగారు.
సౌభాగ్యమస్తు దత్తాయాధాస్యం విపరేతన. చంద్రకలంచ మంగళంచ దీర్ఘముత్యంచోరాత్రో.
అదే ఇట్లా చూడుర్రి.
కొంచెం ముందర జర. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. రమా సహిత.
చూసిన వారికి చూసిన ఫలము, మోసిన వారికి నోచిన ఫలము. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని సేవించే ఈ కన్నుల కన్నులట, స్వామిని పూజించే ఈ చేతుల చేతులట. చూసిన వారికి చూసిన ఫలము, చేసిన వారికి చేసిన ఫలము. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా.
హలో హాయ్ నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరు ఎట్లా ఉన్నారు దోస్తులు? అందరు మస్తుగా ఉన్నారులే, అందరు మస్తుగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలి. అందరికీ ఈ సత్యనారాయణ స్వామి యొక్క ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ నేను మీ శైలజ. మరెందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? ఈరోజు మా ఇంట్లో అయితే మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటున్నామండి. ఆ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇట్లా మేము వ్రతానికంటే ముందు మా అమ్మ వాళ్ళు మాకు బియ్యం పోయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకా అమ్మ నాన్నలు అయితే మాకు బియ్యం పోయడం, ఫస్ట్ కొత్తగా బట్టలు పెట్టేసి ఆ బట్టలు మార్చుకున్న తర్వాత వాళ్ళు ఇట్లా బియ్యాన్ని అయితే పోస్తుంటారు. ఫస్ట్ కంకణం అది కట్టిన తర్వాత అయితే ఇంకా పసుపు కుంకుమ అదంతా ఒళ్ళో వేసేసి ఇక్కడ బియ్యం పోస్తున్నారు మాకు. ఇట్లా ఆనవాయితీ ఫ్రెండ్స్, ఇంట్లో ఏదైనా పూజలు కానీ ఏదైనా చేయించుకుంటే అయితే ఇట్లా ఏండ్లు గడిచితే ఇట్లా బియ్యాలు అనేది పోస్తూ ఉంటారు. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో అయితే మీరు బియ్యాలు ఏంటి అని అనుకుంటుండొచ్చు, మా ప్రాంతంలో అయితే ఇట్లా బియ్యం అయితే పోస్తారు. వీళ్ళిద్దరైతే అమ్మ నాన్న, నాన్న కొంచెము హెల్త్ ప్రాబ్లం అది ఉంటుంది తనకి. ఇంకా ఇట్లా అమ్మ నాన్న ఇద్దరు కలిసి ఇట్లా బియ్యం అయితే పోస్తున్నారు. 5 మంది ఫస్ట్ ఇట్లా బియ్యం పోస్తారు. మాకు ఇట్లా బియ్యాలు పోయడం ఒక ఆనవాయితీ అన్నట్టు. ఇంట్లో ఇట్లా బియ్యాలు పోసుకొని ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే ఇంటికి, పుట్టినింటికి కానీ మెట్టినింటికి కానీ మంచిగా ఉంటుందని అర్థము. ఇట్లా ఇంక ఎవరు జంటలు ఉంటే వాళ్ళందరూ ఇట్లా ఒడి బియ్యం అయితే పోస్తూ ఉంటారు అందరూ వచ్చేసి. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా మా ఇల్లు రినోవేట్ చేయించామని. రినోవేట్ చేయించుకున్న తర్వాత మా ఇంట్లో ఇంకా అంతా పెయింటింగ్ వర్క్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుందామని, ఈ సత్యనారాయణ వ్రతం చేయించుకుందామని మేము అందరు అనుకున్నాము. ఇట్లా అనుకున్న అమ్మ వాళ్ళకి చెప్తే మేము కూడా బియ్యం పోస్తామనేసి వాళ్ళు కూడా ఇంకా బియ్యం పోయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇట్లా ఇంట్లో అందరికీ ఇట్లా బట్టలు తెచ్చేసి అయితే బియ్యం పోస్తున్నారు. ఈయనైతే మా ఆడపడుచులు అన్నట్టు ఈమె. ఇట్లా బియ్యం పోసుకొని సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటే చాలా మంచి జరుగుతుందని మాకు ఇక్కడ ప్రాంతంలో మేమందరం అనుకుంటుంటాము అన్నట్టు. ఈ తెలంగాణలో ఎక్కువ అయితే ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే ముందుగా అమ్మ వాళ్ళు వచ్చేసి ఒడి బియ్యం పోస్తే వాళ్ళకి మంచిది మనకి మంచిదని ఒక ఆనవాయితీ అండి. ఇట్లా ఇక్కడ పంతులు వచ్చేసాడు. ఇంకా పంతులు కూడా పూజకు స్టార్ట్ అయ్యాడు. తొందర తొందర కానివ్వండి అమ్మ అంటున్నాడు పంతులు. ఇంకా తొందర తొందరగా అయితే బియ్యం పోసుకొని ఇంకా రథం మీద కూర్చున్నాము. ఇది కార్తీక మాసంలో చేయించుకున్నామండి. యాక్చువల్గా అయితే వీడియో అప్లోడ్ చేయడం చాలా ఆలస్యమైంది. కార్తీక మాసంలో చేయించుకున్నాము సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వీడియో అనేది ఇప్పుడు మీకు అప్లోడ్ చేసి చూపిస్తున్నానండి. అయితే పంతులు దొరకడం చాలా కష్టంగా ఉండేనండి. సత్యనారాయణ స్వామి వ్రతాలు చాలా ఎక్కువ మంది గృహప్రవేశాలు ఇవైతే ఉండేను. ఇంకా తను ఒక 1 అవర్ టైం తీసుకొని మా ఇంటికి అయితే ప్రత్యేకంగా వచ్చి పూజ చేసేసి వెళ్ళిపోయాడు. అయితే దాని గురించి అని మమ్మల్ని అయితే తొందర తొందర కానివ్వండి అని అయితే హడావుడి అయితే చేస్తున్నారండి ఇక్కడ. ఇట్లా ఇంటికి వచ్చిన అతిథులు కూడా అందరు కలిసి బియ్యం పోస్తారండి. మాకు చాలా ఆనందంగా అయితే ఉంటుందండి ఇట్లా అమ్మ వాళ్ళతో ఇట్లా బియ్యం పోయించుకోవడము.
ఫ్రెండ్స్, మీ ఇళ్ళలో కూడా ఇట్లనే చేయించుకుంటారా? మీరు సత్యనారాయణ వ్రతం చేయించుకుంటే ఇట్లా ఒడిబియ్యం పోసుకోవడం ఆనవాయితీ ఉందా లేదనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్లు, కామెంట్లు అనేవి మాకు చాలా విలువైనది. మీరు ఇచ్చే లైక్లతో కానీ కామెంట్లు కానీ మా వీడియో అనేది మరికొందరికి అప్రోచ్ అవుతుంది, మరింత మంది చూడడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం వీడియో చూస్తే లైక్ చేయడం అసలు మర్చిపోకండి, లైక్ కామెంట్ చేయండి. అలాగే మీరు ఎవరైనా కానీ నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు friends. Please subscribe my channel also. బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. బెల్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసుకుంటేనే నేను చేసే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇట్లా ఒడిబియ్యం పోసుకున్న తర్వాత ఇంకా మేము 5 దోశలతోని ఇట్లా అదే 5 ఆశీర్వాద బియ్యాలు అయితే పెడతాము. అది వీడియోలో చూపెట్టలేకపోయాము. ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పూజనైతే అందరం కూర్చొని పూజ అయితే చేసుకున్నాం మంచిగా. కొంచెం వీడియో అప్లోడ్ చేయడం ఆలస్యమైంది ఫ్రెండ్స్. వీడియో కొంచెం అటు ఇటుగా వచ్చింది, ఎందుకంటే ఇంట్లో పూజ జరుగుతుంది, తీసేవాళ్ళు ఎవ్వరు లేరు. ఇంకా అట్లా అట్లా పిల్లలు తీయడం వల్ల ఇట్లా వచ్చింది వీడియో అనేది. ఇంకా అందరం కలిసి కూడా చివరిగా సత్యనారాయణ స్వామికి ఆరతి ఇవ్వడం కూడా జరిగింది. అందరూ ముత్తైదులు కలిసి ఇంకా సత్యనారాయణ స్వామికి అయితే ఇట్లా ఆరతి అయితే ఇచ్చుకున్నాము. ఫ్రెండ్స్, ఎక్కడైనా కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటే ఆ కథ వినగలగడం ఒక భాగ్యం అండి. ఆ ప్రసాదం పొందడం ఒక అదృష్టం అండి. అలాగే ఈ పూజ చేసుకున్న వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మనం వ్రతం విన్నట్లయితే మనకు కూడా అదృష్టము, భాగ్యం అనేది లభ్యమవుతుంది. ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించినట్లయితే మనం ఇంట్లో చేయించుకున్న పూజా ఫలితాన్ని అయితే పొందుతామండి. కథలో భాగంగా కూడా చెప్తారు, మనం ఈ పూజ చేసుకుంటే 100 అడుగుల దూరంలో ఉన్న వాళ్ళకి కూడా ఈ పూజ ఫలం అనేది తప్పకుండా జరుగుతుంది అనేసి ఈ సత్యనారాయణ స్వామి కథలో కూడా భాగంలో చెప్తారు. అక్కడ ఫలం ఇది పూజ యొక్క ప్రాముఖ్యత గురించి చెప్తారు, అవి వినగలిగితే కలిగే భాగ్యం గురించి చెప్తారు, ప్రసాదం పొందితే కలిగే అదృష్టం గురించి కూడా మనకి కథలో చెప్తారండి. సత్యనారాయణ స్వామి కథలో చాలా మంచిదండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే కలిగే భాగ్యము, ఆనందము, సంతోషము, కుటుంబము మొత్తము సుఖశాంతులతో ఉండడానికి జరుపుకోవాల్సిన వ్రతం అండి ఇది.
ఇంతటి మహాభాగ్యాన్ని మనం మన ఇంట్లో జరిపించుకొని ఉంటామండి. జరిపించుకున్నందుకు మేము కూడా అదృష్టవంతులుగా భావిస్తున్నాము. ఇట్లనే పూజకు వచ్చిన వాళ్ళకు కూడా ఇలాంటి ఫలితం దక్కుతుందని పంతులు గారు చెప్తే మాకు కలిగిన అనుభూతి అయితే చాలా బాగా అనిపించిందండి. ఇంకా ఇట్లా మనకు తోచిన విధంగా అయితే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోండి. ఈ కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచి జరుగుతుందని కూడా అందరి యొక్క నమ్మకం అండి. ఇట్లా అందరూ ఇంకా ఇదైతే చేసేసుకున్నాము. ఇంటికి చాలామంది చుట్టాలు వాళ్ళు వీళ్ళైతే రావడం జరిగింది. ఇంకా ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా చుట్టుపక్కల వాళ్ళు కూడా పిలిచి భోజనాలు అవన్నీ చేసుకునే వరకు అయితే జరిపించుకున్నామండి సత్యనారాయణ స్వామి వ్రతము. మేము చేసుకున్న ఐటమ్స్ కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్ మీరందరూ కూడా. ఇంకా కొంచెం పూజ లంచ్ టైంలోకి లంచ్ అనుకున్నాం, కొంచెం టైం అటు ఇటుగా అయ్యిందండి. నేనైతే ఉపవాసం ఉన్నానండి. పూజ ఇట్లా పూజ అయిపోయే వరకు ఉపవాసం ఉండి ఇట్లా అందరికీ భోజనాలు ఇవన్నీ చేసిన తర్వాత ఉపవాసం నేను వదలడం జరిగింది ఫ్రెండ్స్. ఇలా చేస్తే కూడా చాలా మంచిదని పంతులు గారు చెప్పారు. ఇంకా పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మర్నాడు ఇంకా పీట అది కదిపించిన తర్వాత ఇంకా ఇక్కడ ఉన్న సామాగ్రి ఇవన్నీ అయితే సదరడం జరుగుతుంది. ఇక్కడ నవగ్రహాల దగ్గర పెట్టినవి అయితే మా ఆడపడుచు ఇవన్నీ సదురుతుందండి. ఇంకా నవగ్రహాల దగ్గర పెట్టినవన్నీ తీసి ఒక కవర్లో పెట్టి ఇక్కడ ఉన్న పువ్వులు పత్రి ఇవన్నీ అయితే అన్నీ సదరడం జరుగుతుంది. మళ్ళీ మారు నైవేద్యం అంటే మా కలశంలో ఉన్న బియ్యం కానీ అవి నైవేద్యంలాగా చేసి మళ్ళీ సత్యనారాయణ స్వామి ఫోటో దగ్గర దీపం వెలిగించి పెట్టడం అయితే జరుగుతుందండి. ఇంకా ఈ పువ్వులు పత్రి ఇది అంతా తీసుకెళ్ళి నది తీర ప్రాంతంలో కానీ వదిలితే చాలా మంచిదండి. ఇంకా మేము మా దగ్గరలో ఉన్న చెరువులో వదిలామండి. ఇంకా thank you for watching video friends. Bye bye.